మీడియా మిత్రులకు నమస్కారం అండి. పార్వతీపురం జిల్లాలో ఇనాం భూముల సమస్య విపరీతంగా ఉంది. దీనిపై చర్చించడానికి ఈరోజు పార్వతీపురం జిల్లా కలెక్టర్ గారి దగ్గరికి రావటం జరిగింది. ఎవరైతే ఇనాం భూములు ఉన్నాయో, ఈ భూములకు చెందినటువంటి రైతులు ఎవరికి కూడా ఇప్పటి వరకు అన్నదాత సుఖీభవ ఇప్పటి వరకు వారి ఖాతాల్లో జమ అవ్వలేదు. గౌరవ కలెక్టర్ గారికి ఈ విషయాన్ని కూడా తెలియజేయడం జరిగింది. అలాగే పార్వతీపురం జిల్లాలో సుమారుగా 1000 ఎకరాల వరకు ఈ ఇనాం భూములు సమస్య ఉంది. ఈ సమస్యని మరి జేసీ గారు అలా కలెక్టర్ గారు తీసుకువెళ్ళిన తర్వాత, ఇది ఏదైతే వెబ్లాండ్లో లేనటువంటి రైతులకి అన్నదాత సుఖీభవ ఇవ్వటం లేదు, దీన్ని ఆఫ్లైన్లో చేయాల్సినటువంటి అవసరం ఉందని గౌరవ కలెక్టర్ గారు తెలియజేశారు. ఇది కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఈ సమస్యని పరిష్కారం చేస్తామని గౌరవ కలెక్టర్ గారు తెలియజేశారు. అలాగే ఈరోజు మరి మా ప్రాంతం నుంచి, ముఖ్యంగా పాలకొండ నియోజకవర్గం వండవ గ్రామం నుంచి సుమారుగా 600 మంది రైతులు, మరి వారెవరికీ కూడా అన్నదాత సుఖీభవ ఇప్పటివరకు జమ అవ్వలేదు. గత వైసీపీ ప్రభుత్వంలో వారందరికీ కూడా రైతు భరోసా అందరికీ కూడా ఇవ్వటం జరిగింది. మరి ఈరోజు ఆ రైతులందరూ కూడా చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఆ సమస్యని నా దృష్టికి తీసుకొచ్చారు. ఆ సమస్య గురించి మాట్లాడడానికి ఈరోజు పార్వతీపురం జిల్లా కలెక్టర్ గారికి రావడం జరిగింది. తదుపరి మరి అటు నుంచి సమాధానం వచ్చినంత వరకు కూడా వేచి చూస్తాం. లేని పక్షంలో గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి, అలాగే వ్యవసాయ మంత్రి గారి దృష్టికి తీసుకువెళ్ళి సమస్యని పరిష్కరించమని కోరతాం. లేని పక్షంలో తదుపరి రైతులు అందరితో కలిసి ఇక్కడికి వచ్చి తర్వాత విషయాన్ని తెలియజేస్తానని తెలియజేస్తున్నాను.